గ్రీన్ ఇండియా మిషన్ విద్యార్థులకు అవేర్నెస్ గురించి అవగాహన కల్పించడమే. కోవూరు శ్రీ చైతన్య ఈ techno school green India machine కార్యక్రమం ప్రధానోపాధ్యాయురాలు షేక్ అస్మత్ బేగం ఆధ్వర్యంలో కోవూరు ఎంఆర్ఓ కార్యాలయం దాకా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. విద్యార్థులు "Save the water, save the tree, use dustbin, clean the awareness, avoid the plastic" నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ప్రధానోపాధ్యాయురాలు మాట్లాడుతూ, గ్రీన్ ఇండియా అనే ప్రోగ్రాం మన శ్రీ చైతన్య స్కూల్లో ప్రతి మంత్ ఒక స్కీమ్లో భాగంగా ఉంటుంది. ఈ ప్రోగ్రాం వల్ల విద్యార్థులకు అవగాహన కల్పించటం, అది మొక్కల్ని నాటడం వల్ల వచ్చే ఉపయోగాలు, డిఫారెస్టేషన్ వల్ల వచ్చే నష్టాలు, అంతేకాకుండా వాటర్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా వేస్ట్ చేయకూడదు, పరిసరాలను ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ను వాడరాదు, విద్యార్థులకు ఇవన్నీ తెలిసే విధంగా ఒక ర్యాలీని చేయటం జరిగింది. ప్రతి మంతు ఒక ఈవెంట్ చేస్తూ విద్యార్థులకు దాని గురించి అవగాహన కల్పించటం జరుగుతుంది అని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో PET master SD Sameer, SK Sajid, మల్లి, అమరావతి, సౌమ్య, శైలజ, శ్యామల, సుజిత, దొరసానమ్మ విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
సార్, నేను కోవూరు ప్రిన్సిపల్, శ్రీ చైతన్య ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. మెయిన్గా మనం ఈరోజు ర్యాలీ ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, గ్రీన్ ఇండియా అనే థీమ్ మన శ్రీ చైతన్య ప్రోగ్రాంలో ప్రతి మంత్ ఒక థీమ్ ఉంటుంది, soft skill smart living program అని చెప్పి. దాని మీద ఈ మంత్ గ్రీన్ ఇండియా అనేది మా మంత్ థీమ్. ఈ థీమ్ వల్ల పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంటే మొక్కల్ని నాటడం వల్ల వచ్చే యూజెస్ ఏంటి, డిఫారెస్టేషన్ వల్ల వచ్చే లాసెస్, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అండ్ మనం వాటర్ని ఎలా సేవ్ చేయాలి, ఎలా వేస్ట్ చేయకూడదు, అండ్ క్లీన్లీనెస్, సరౌండింగ్స్ మనం ఎలా క్లీన్గా ఉంచుకోవాలి, ప్రతి విషయాన్ని మనం పిల్లల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనం ఇలా మంత్లీ ఒక థీమ్ కండక్ట్ చేసుకొని పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటాం సార్. ఈ మంత్ థీమ్ వీళ్ళకి గ్రీన్ ఇండియా అనే దాని మీద ర్యాలీ కండక్ట్ చేసి మనం పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటున్నాము.